ఈ లిక్కర్ రాణి, సారా రాణి ఏమైతున్నదో ఈమె నిన్నటిదాకా జైలుకు పోయొచ్చినామే, లేకపోతే ఈమె పెద్ద ఓ బీసీల పట్ల వీళ్ళకు నిజంగా గౌరవం ఉండి నిజంగా బీసీలు సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా నిజంగా కూడా వీళ్ళు పైకి రావాలని అంటే వాళ్ళ నాయననే ఇంతకుముందు నువ్వు చెప్పినట్టు ముప్పై మూడు శాతం ఉన్న దాన్ని పద్దెనిమిది శాతం తీసుకొచ్చేసిండు, కంప్లీట్ గా డౌన్ చేసి. అంటే దాదాపు రెండు వేల మూడు వందల నలభై ఐదు మంది సర్పంచులు సర్పంచులు పద్దెనిమిది శాతం ఉంటే, అంటే ముప్పై నాలుగు శాతం ఉంటే నాలుగు వేల మూడు వందల నలభై మంది కావాల్సిన వాళ్ళు వీళ్ళు ఎటే స్ట్రెచ్ రెండు వేల మంది సర్పంచులను కానీ రిజర్వేషన్ డౌన్ చేస్తే ఇది జనం బాగా వినాలి. ఇది వాళ్ళు ఎంత మోసపూరితమో, వాళ్ళు ఎంత కుట్ర ఉంటది వీళ్ళది అనేది. టిఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళ నాయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల మంది సర్పంచుల డైరెక్ట్ కావాల్సిన వాళ్ళు కానీయలేదు. ఎనభై ఎనిమిది వేల వార్డు మెంబర్లు ఉంటే దాదాపు more than twenty thousand members వీళ్ళు వీళ్ళ కుట్ర చేయబట్టి కనీసం వార్డు మెంబర్లు కూడా కానీయలే. అంటే నాయకత్వాన్ని ఈవెన్ మండలాలు కూడా ఆరు వందల నలభై మండలాలు ఉంటే దాదాపు అందులో కూడా నూట యాభై నుంచి నూట ఎనభై మంది జెడ్పీటీసీలు కావాల్సిన వాళ్ళను, ఎంపీటీసీలు కావాల్సిన వాళ్ళు అటువంటి వాళ్ళను, అంటే అధికారముకు దూరం చేసినటువంటి వీళ్ళే ఇవాళ మళ్ళా బయటికి వచ్చి నక్క వినయాలు ఇవన్నీ తోడేలు తోడేలు ముఖాలు పెట్టుకో, వాళ్ళు ఒరిజినల్ గా లోపల తోడేలు వాళ్ళు ఇలా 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 బయటికి వచ్చి మేము కాదు సొక్కం పూసలు అన్నట్టుగా చేసి అసలు దుర్మార్గం వాళ్ళే చేసి రాజకీయంగా రాజకీయ అవకాశాలు లేకుండా చేసి మొత్తం పతనం చేసి భూస్థాపితం చేసి ఇలా మళ్ళీ వాళ్ళే బయటకు వచ్చి చేసుడు అనేది హాస్యాస్పదం ఇది అంతే.